హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు నా స్టైల్లో సాంబార్ ఎలా చేస్తున్నానో మీకు నేను చూపిస్తాను. రోజు ఏదో ఒక వీడియో పెట్టాలి అని అందరూ అంటున్నారు, పెట్టండి ఏదో ఒక వీడియో పెట్టండి అని. ఏం పెట్టాలో నాకు అర్థం కావట్లేదు, అందుకనేసే ఈరోజు కుకింగ్ పెడుతున్నాను. మమ్మ నువ్వు ఉన్నదే చిన్న ప్లేస్, దాంట్లో నువ్వు కూర్చుంటే నాకు ఎలా అవుతుంది, పోరా. నేను ఇగోండి చిన్న ఆనపకాయ నేను సగం వేసాను. ఎలా అన్నా ఇగోండి ఆనపకాయ ఇంత ఇంత ముక్కలు కోసి సగం వేసాను అనమాట. ఇంకా ముల్లంగి ఒక రెండు వేసుకున్నాను. ముల్లంగి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బెండకాయలు ఒక లెవెన్ ఆర్ ట్వెల్వ్ వేసాను. ఇంకా ముల్లంకాడ అయితే రెండు వేసుకున్నాను. ఇదిగోండి ముల్లంకాడలు రెండు వేసుకున్నాను. వంకాయలు కూడాను నేను రెండే వేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ నేను ఇలానే కట్ చేసి అలా వేసేస్తాను అనమాట. జస్ట్ ఇలా గంటలు పెట్టి వేసేస్తాను అనమాట. ఇవి ఒక నాలుగు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక ఆరు అలా వేసుకుంటున్నాను, అంతేను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎందుకంటే అందరూ ఒకలాగే చెయ్యాలి అని అయితే ఏం లేదు కదా. సో అందుకు మీరు నేను రోజు పెట్టే ఇది నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటుంది వచ్చి. ఏ తల్లి నువ్వు అదనమాట. రెండు వంకాయలు అలా ఒక వంకాయకి నాలుగు ముక్కలు కోసుకుంటున్నాను. ఏ పోమ్మా, నేను పని చేస్తుంటే చూడు చూడు అంటావు. ఇప్పుడు ఇవన్నీ నేను ఇలా తీసుకున్నాను కదా, వంకాయలు అలా తీసుకుంటే కొంచెం నల్లగా అయిపోతాయి, అండ్ నెక్స్ట్ ఏమో కందిపోతుంది కదా. సో దానికి నేను ఏం చేస్తానంటే చింతపండు పుల్ల ఉంటుంది కదా, ఇప్పుడు చింతపండు పులుపు తీసి దాంట్లోనే వేసేస్తాను అనమాట. వేసి ఉంచేస్తాను. అలా ఉంచేస్తే మీకు అప్పుడు ఇది అవ్వదు. ఇవ్వండి పచ్చిమిర్చి మీరు ఎన్ని తినాలి అనుకుంటే అన్ని, ఎందుకంటే అన్నంలో సాంబార్తో పచ్చిమిర్చి సూపర్గా ఉంటుంది అందుకు. ఇంకా దీంట్లోని సాంబార్లో కాంబినేషన్ ఏంటంటే నేనైతే ఎక్కువగా ఫ్రైలే ఎంచుతాను అనమాట. ఎందుకంటే సాంబార్లోని పొటాటో ఫ్రై కానీ, ఆల్రెడీ పొటాటో తీసుకుని వచ్చారు మా ఆయన, అక్కడ పప్పు ఉడుకుతుంది. పొటాటో ఫ్రై కానీ, లేదంటే బెండ దొండకాయ ఫ్రై కానీ, లేదంటే మీకు బెండకాయ ఫ్రై కానీ అలా అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అందులోనే ఇంకా పెరుగు మిరపకాయలు అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఉంటే తీసుకోండి, నా దగ్గర ఇప్పుడు లేదు. పెరుగు మిరపకాయలు బయట నుంచి తీసుకుని వస్తుంటే అవి చాలా అంటే చాలా సాల్ట్ ఎక్కువ వేసేస్తున్నారు అనమాట. మనం ఇంట్లో చేసుకుంటేనే బెటర్. కానీ మాకు ఒక వారం రోజులు అవుతుంది, ఎండ అనేది అంత లేదు, కొంచెం ఉంది కానీ అంత లేదు. ఉంటే ఒకసారి చూసి మా అక్క పెరుగు మిరపకాయలు తోడబెడితే చాలా బాగా చేస్తుంది అనమాట. ఈసారి చేస్తే మీకు నేను వీడియో పెడతాను ఎలా చేస్తుంది ఏంటి అని.
ఈరోజు నా స్టైల్లో సాంబార్ ఎలా ఉంటుందో చే చూడండి. ఇంకా ప్లీజ్ దయచేసి కా అంటే కామెంట్ చేయకండి, నైటీలో చేస్తున్నారు నైటీలో చేస్తున్నారు. ఎవరైనా ఆడవాళ్ళ ఇంట్లో ఉంటే ఇలానే ఉంటారు. ఇంకోటి, నేను రెడీ అయ్యి చెయ్యాలి, కానీ ఇక మీద కొంచెం కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. కాయగూరలు చూడండి ఎన్ని ఉన్నాయి, తప్పేళ్ళతో తప్పేళ్ళు ఉన్నోళ్ళు ఇద్దరు. కానీ ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే తిన తినాలి కాబట్టి నేను అన్నిటి వేసాను. ఇందులో సగం మా ఆయన ఎక్కువ తినరు, నేను తింటాను, మా అక్క తింటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇదేమో మా పాప అక్కడ కూర్చొని మా అమ్మ ఏం చేస్తుందా అని అన్నీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోని నేను చింతపండు పుల్ల వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వంకాయలు కందిపోకుండా ఉంటాయి కదా, అందుకు చింతపండు పుల్ల కొంచెం ఉప్పు వేసి ఉంచేస్తాను. అది లేదంటే వంకాయలు ఉంటాయి కదా, అందుకని అవి కందిపోతుంది. అందుకనేసి నేను ఇవన్నీ వేసి ఉంచేస్తాను. నేను అంత తీసుకొని నానబెట్టుకున్నానండి. ఒక మీకు చింతపండు ఒక ఇంత ఇంత చింతపండు అయితే చాలు, ఎక్కువ పులుపు ఉండకూడదు అని అనుకునే వాళ్ళకి ఇంత చింతపండు చాలు. లేదంటే తగ్గించుకుంటే తగ్గించుకోవచ్చు. అంతకన్నా పులుపు తక్కువ ఉంటే ఇంకా పప్పుచారు చేయడం వేస్ట్, దానివల్ల టమాటీ పప్పు చేసుకుని తినడం బెటరు. ఇవ్వండి, ఇలా వేసాను. దీంట్లోనే నేను కొంచెం ఉప్పు వేసేస్తాను. అంతే. నేను ఎందుకు మీరు అనొచ్చు బెండకాయలు గట్టా అన్నీ వేయచ్చు కదా అని, అంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అవి, బెండకాయలు గట్టా అన్నీ వేయచ్చు కదా అందులోని అనేసి, కానీ కొంచెం ఎక్కువ ఉన్నాయి. కొన్ని అన్నీ నీ నీళ్ళు వేసి పెడదామా అంటే బెండకాయలు కొంచెం జిగురు జిగురుగా వచ్చేస్తుంది అనమాట. పులిపేస్తే ప్రాబ్లం లేదు. నా దగ్గర తపేలు అంత పెద్దది కూడా లేదు, సో అందుకనేసి నేను అలా చేస్తున్నాను. వేసుకుంటే మీరు కాయగూరలన్నీ ఇలా పులుపు దీంట్లో వేసుకొని ఉప్పు వేసుకొని ఉంచుకోవచ్చు. నేను అలానే చేసేదాన్ని, కానీ గిన్నెలేమో మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిందంటే మళ్ళీ ఏవదు వేరంగా. సో అదే సంగతి. అందుకని లేకపోతే మొత్తం అంతా ఒక దాంట్లోనే వేసుకొని చింతపండు పులుపు వేసుకోవచ్చు. ఇక్కడ పప్పు కూడా అయిపోయింది. ఇంకా విజిల్ తీసి దాంట్లో ఇవన్నీ వేసి కొంచెం మరిగించాలి. ఇవ్వండి, పప్పు ఉడికిపోయింది. విషయం మీకు చిన్న చెప్పడం మర్చిపోయాను. నేనైతే మాత్రం పప్పు ఎలా వేస్తానంటే కందిపప్పు కొంచెం సారీ కందిపప్పు వేస్తాను, దాంట్లో కొంచెం పెసరపప్పు వేస్తాను అనమాట. టేస్ట్ నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా రెండు పప్పులు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉట్టి కందిపప్పుతోనే కాకుండా కందిపప్పు కొంచెం, పెసరపప్పు కొంచెం, అంటే కందిపప్పు మూడు వంతులు అయితే పెసరపప్పు ఒక వంతు అనమాట. అలా వేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సాంబారు అంటే కొంచెం చిక్కదనం కూడా వస్తుంది కదా, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నేను సింపుల్గా చేస్తానండి, ఏ పొళ్ళు గిడ్లు ఏమైనా కానీ దాంట్లోనే అందరికీ నచ్చుతుంది సాంబారు, అందుకే ఇలా ట్రై చేయండి.
ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా కొంచెం నీరులాగా, కొంచెం నీరు వేసుకోవాలి ఎక్కువ. నేను ఓన్లీ పసుపు వేసి మాత్రమే ఉడకబెట్టాను, ఉప్పు వేసుకున్నాను కదా. ఇదిగోండి సాంబార్ పెట్టాను కదా. ఇప్పుడు దీనికి తగ్గట్టు ఉప్పు అంటే ఎంత సరిపోతుందో, సాంబార్లో ఉప్పు పులుపు కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి కారం కూడా. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది చూసారా, ముక్కలన్నీ ఉడికిపోయింది. అమ్మయ్య. వంట చేసేటప్పుడు అప్పుడప్పుడు దాహేస్తే మధ్య మధ్యలో నీళ్ళు తాగండి. ఎంత అలిసిపోయినరా బాబు, వంట వంట అంటాం కానీ బాబా బాబా. ఈ సాంబార్తోని నాకైతే సాంబార్తో ఎక్కువ ఇష్టం ఏంటంటే ఎగ్ ఆమ్లెట్ మస్తుగా ఉంటుంది అసలు. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అయిపోయింది. ఇంక తాలింపుకి నేను ఏమేమి వేస్తానంటే వెల్లుల్లి, అందరూ అదే వేస్తారు కదా, నువ్వేం పెద్ద స్పెషల్గా వేస్తావు, దానికోసం మళ్ళీ ఒక వీడియో తీసి పెట్టడం ఒకటి అని అంటారా? ఇది నా స్టైల్ అండి, మీ స్టైల్లో మీకు ఏం బాగుంటే మీరు అది తీసి పెట్టండి. లేదా ఇది ఇది కూడా నేను చేసినట్టే ఉంది, అది ఈవిడేం పెద్ద స్పెషల్ చేయలేదంటారా, స్కిప్ చేసేయండి. లేదా చాలామంది అలవాటు బ్యాడ్ కామెంట్ చేసి వెళ్తారా, చేసేయండి. ఎందుకంటే అన్నీ ఇప్పుడు మేము చాలా సింపుల్గా తీసుకుంటున్నాం. ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్ చేసిన వాళ్ళ కోసం ఏడవడం అదంతా పాత రోజులండి. ఇప్పుడు మేము కూడా కొంచెం అప్డేట్ అయ్యాం అదనమాట. నేను నా స్టైల్లో నేను చేశాను, నేను వీడియో పెట్టుకున్నాను. మీకు నచ్చిందా యూజ్ చేయండి, నచ్చలేదా స్కిప్ చేయండి. లేదు ఈవిడికి ఏదైనా తిట్టాలని ఉందా కామెంట్ చేయండి, ఎలా ఉంది ఐడియా, అలా చేయండి అనమాట. అది ఇప్పుడు తాలింపు విషయానికి వస్తుంది. మర్చిపోయాం. వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను చెప్తున్నా, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, అంతే. క్లోజ్. ఉన్నా ఉంటే కొత్తిమీర వేసుకోండి, ఎందుకంటే మా ఇంట్లో మా ఆయన కొత్తిమీర తేయడం మర్చిపోయారు. అందుకు మీరు ఉంటే మీరు కొత్తిమీర వేసుకోండి, లేదంటే నా అలాగే సింపుల్గా చేసి పెట్టండి. నాకు ఈ స్మెల్ వస్తుంది, ముల్లంగి వేసుకుంటే అసలు స్మెల్ వస్తుందండి, అద్దరిపోతుంది అసలు, ఇంకా ఏమీ అవసరం లేదనిపిస్తుంది.
కొంచెం లాగుతున్నాను లేకపోతే ప్లీజ్ చూడండి, లైక్ చేయండి వీడియోకి ప్లీజ్.